అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో ఉల్లిపాయతో కరకరలాడి పకోడీ వేస్తున్నాను. బయట వర్షం పడుతుంది కదా, ఇలా ఈ టైంలో ఏమన్నా తినాలనిపిస్తుంది కదా. నేను చేసినట్టు మీరు కూడా చేసి చూడండి. మీరు చేస్తారు, అలా కాకుండా ఈసారి నేను చెప్పినట్టు చేసి చూడండి. చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. నేను కరకరలాడేటట్టు చేస్తున్నాను. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, అన్నీ అన్నది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు పకోడీ వేద్దాం. ముందు ఉల్లిపాయలు పెద్ద మూడు పాయలు అట్ట నిలువుగా ముక్కలు కట్ చేసుకోవాలి. కొంచెం ఉప్పేసి ఉల్లిపాయల్ని బాగా పిసకండి ముందు. తర్వాత ఒక మూడు స్పూన్లకి నూనె వేసి మళ్ళీ కలపండి. కలిపినాక ఇప్పుడు పచ్చిమిరపకాయ, అల్లం పేస్టు, ఎండు కొబ్బరి దాంతో తురిమాను అనమాట. అలా తురిమితే బాగుంటుంది, మెత్తగా పేస్ట్ వెళ్ళే కాకుండా. అందుకని కరివేపాకుని అట్ట సన్నగా కట్ చేసుకోండి. కొంచెం జీలకర్ర అన్నీ వేసి మళ్ళీ కలపండి ఉల్లిపాయతో సహా. అలా కలిపి ఇప్పుడు నూట యాభై గ్రాములు శనగపిండి, వంద గ్రాములు బియ్యపిండి, ఉప్పు కొద్దిగా ఇవన్నీ వేసి ఆ ఉల్లిపాయతో గట్టిగా అలా పిసికి కలపండి. ఆ నీరుతో ఆ పిండి అంతా తడి అవుతుందన్నమాట. ముందు నీళ్ళు పోయొద్దు, కాకపోతే కొంచెం పడతాయి కానీ ఇంత మట్టికి నేను నీళ్ళు పోయలేదు. ఆ ఉల్లిపాయ నీరుతోనే ఎక్కువగా పిండి గట్టిగా పిసికితే ఆ నీరంతా పిండికి అంటుతుందన్నమాట. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూశాను, ఇంకొంచెం ఉప్పు పడుతుంది. కొంచెం నీళ్ళు తీసుకోండి, రెండు స్పూన్లు నీళ్ళు అది వేసి కలపండి. నేను ముందు ఉల్లిపాయలు ఉప్పు వేసి కలిపా కదా, అలా ఏ వేసి కలపటం వల్ల ఉల్లిపాయ తీయగా లేకుండా చాలా బాగుంటుంది. ఈ అన్నిటి మీద వేసి కలిపితే కలవదన్నమాట, తీయగా ఉంటుంది. ఇలా కలిపితే ఉప్పు వేసి ముందెత్తున తర్వాత ఇట్ట పిండిలో కలిపితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అడుగున పిండి కూడా లేదు, కాకపోతే అంతా కలిపేసినా కొంచెం గట్టిగా ఉంది, అందుకని ఇంకొంచెం కొద్దిగా నీళ్ళు వేసి కలిపాను. పిండి ఇలా కలుపుకోవాలన్నమాట. గట్టిగా కలపొద్దు, పలసగా కలపొద్దు. మరీ గట్టిగా ఉన్న మరీ బాగా రాళ్ళల్లే ఉంటాయి. మెత్తగా ఉందనుకోండి, పలసన అయితే పిండి మెత్తగా ఉంటాయి, మరి కరకరలాడతా రావన్నమాట పకోడీ. అందుకని పిండిని అలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోసుకుని చూడండి కాగింది కదా.
పిండి వేసి చూశాను. ఇప్పుడు పకోడీ వేస్తున్నా. పకోడీని అలా పలసగా వేళ్ళ మీద అలా జరిపి వేయండి. ఉండలు ఉండలుగా మాత్రం లావుగా లావుగా కానీ అసలు వేయొద్దు. కొంచెం కొంచెం అలా పలసగా వదిలితే అది కాలి కరకరలాడుతూ చాలా బాగుంటుంది పకోడీ. మీకు మెత్తగా కావాలనుకుంటే అది లావుగా వేయాలి, అలా వద్దు. కరకరలాడాలంటే ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు ముందేసిన ఈ కాలినాయి కదా, ఇప్పుడు వాటిని తీసి పక్కన పెడుతున్నాను. ఎందుకంటే రెండోసారి వేస్తా, అందుకని కాలిన వరకు తీసి మిగిలిన ఇంకొంచెం కాలాలి కదా, వాటిని కొద్దిగా కాలినాక మళ్ళీ తీసుకోవాలి వాటిని కూడా. ఇప్పుడు అవి పక్కన పెట్టాను. ఇవి కొంచెం కాలినవి. ఇప్పుడు వీటిని కూడా తీసేసి పక్కన పెడుతున్నా. ఒక నిమిషం పక్కన పెట్టాలన్నమాట. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టండి. పెట్టి ఇప్పుడు పక్కన పెట్టాం కదా, ఈ పకోడీని మళ్ళీ వేసుకోవాలి. ఇక సిమ్లోనే ఉంచి చక్కగా కరకరలాడేటట్టు కాల్చుకోవాలి. మనం మొదటిసారి వేసేటప్పుడు మాత్రం హైలో పెట్టుకుని వేసుకోండి. ఇప్పుడు మాత్రం సిమ్లో పెట్టండి. చక్కగా కాలనివ్వండి. సిమ్లో ఎర్రగా కాలుతాయి, కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. నిదానంగా కాలితే అయిపోయింది. ఇప్పుడు ఇవి తీసేస్తున్నాను. హైలో పెడితే తొందరగా ఎర్రగా అయిపోతాయి, అందుకని సిమ్లో కాల్చుకోవాలి. ఈ టైంలో ఇలా తీసేసుకుంటే ఇంకొంచెం బయటకు వచ్చినా కూడా ఇంకొంచెం ఎర్రగా అవుతాయి అన్నమాట. అందుకని చూడండి చక్కగా కాలినాయి కదా. ఇక్కడ కరెంటు పోయింది, వాన పడుతుంది కదా, పోతుంది వస్తుంది, ఊరికూరికే పోతుంది కరెంటు. చాలా బాగా వచ్చినాయి పకోడీలు, బాగున్నాయి అన్నమాట. చూడండి అలా చితుకుతుంటే ఎలా ఉందో, అంతే రుచిగా ఉన్నాయి. ఇలా మీరు కూడా వండి చూడండి, తిని చూడండి. మనకేమన్నా తినబుద్ధి అయినప్పుడు చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేయొచ్చు, చాలా బాగుంటాయి పకోడీ. ఇలా చేయండి. మెత్తటే ఎప్పుడన్నా ఈసారి చేస్తాను. కరివేపాకు కూడా అలా వేయించుకోండి. పకోడీతో పాటు కరివేపాకు తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కరివేపాకు ఇష్టం అనుకుంటే కనుక ఇంకొంచెం వేయించుకోండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి.